హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో హైదరాబాదీ బిర్యానీ సీక్రెట్ మసాలా అయితే ఈరోజు నేను చూపించబోతున్నాను. ఈ మసాలా కేజీ బియ్యానికి ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుందండి. టేబుల్ స్పూన్ అని చెప్పట్లేదు, ఒక్క స్పూన్ వేస్తేనే ఆ వీధి వీధంతా బిర్యానీ స్మెల్ తోటి గుమాయించిపోతుంది. దీంట్లో ఏం సీక్రెట్ మసాలాలు యూజ్ చేస్తారు ఏంటనేది ఈరోజు అయితే హన్వీస్ కిచెన్లో మీ అందరికీ చూపించబోతున్నాను. తప్ప వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల సాజీరా, రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల సోంపు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, ఐదారు బ్లాక్ ఇలాచి, అలాగే రెండు స్టార్లు, స్టార్ మసాలా ఉంటుంది కదా అది, జాజికాయ ఒకటి నలకొట్టి వేసుకోవాలి, మరాఠీ మొగ్గలు ఒక ఐదు, అలాగే ఒక్క స్పూను లవంగాలు, అర స్పూను మిరియాలు, ఒక ఐదారు బిర్యానీ ఆకులు, అలాగే చెక్క కూడా. ఇలాంటి స్టిక్స్ రెండు వేసుకుంటే సరిపోతుంది ఈ మసాలాకి. దీన్ని స్టిక్ని కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. జాపత్రి ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ లో ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో అంటే చాలా సిమ్లో, ఎంత సిమ్ ఉంటుందో అంత సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక రెండు ఎండుమిర్చిని ఇందులో వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అయితే ఫ్రై అవుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. ఇది కొంచెం ఆరనివ్వాలి. కొంచెం ఆరిన తర్వాత ఇందులో గులాబీ రేకులు రెండు స్పూన్లు, ఇంట్లో ఉన్న ఏ పువ్వు అయినా డ్రై అయిపోని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుంది ఈ గులాబీ రేకులు వేసిన ఫ్లేవర్ అయితే. ఇదంతా బాగా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్ని బాగా కడిగి తుడుచుకొని ఈ మసాలాని వేసుకుంటే మీకు సిక్స్ మంత్స్ వరకు ఈ మసాలా అనేది నిల్వ ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఫైన్ పౌడర్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక సాఫ్రాన్ కనుక కుంకుమ పువ్వు కనుక ఉంటే ఇందులో రెండు లేదా ఒక ఐదారు రెమ్మలు ఉంటే వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాటిల్లో కానీ ఏదైనా డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. ఇది అప్పటికప్పుడు చేసిన మసాలా ఫ్లేవర్ అయితే పోకుండా అలా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఈ మసాలా అనేది మీకు బాగా నచ్చుతుంది. మీ బిర్యానీకి అందరూ ఫ్యాన్స్ అయిపోతారు. నిజంగా అంత ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.